Welcome to Hit T V Health. ఆయుర్వేదం ప్రకారం తక్కువ శారీరక శ్రమ, ఎక్కువ మానసిక శ్రమ చేసే వ్యక్తులు ఈ వ్యాధికి గురవుతారు. మధుమేహాన్ని నియంత్రించడంలో ఆయుర్వేద నివారణలు చాలా ప్రభావవంతంగా ఉన్నాయని రుజువు చేస్తుంది. ఆయుర్వేద వైద్యుల ప్రకారం ఆహారంలో జాగ్రత్తలు తీసుకుంటే, కొన్ని ఆయుర్వేద మూలికలను తీసుకుంటే, శారీరక శ్రమను పెంచినట్లయితే మధుమేహాన్ని సులభంగా నియంత్రించవచ్చు. ఆయుర్వేదం ప్రకారం రక్తంలో చక్కెరను ఎలా నియంత్రించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డయాబెటీస్లో ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది లేదా ఆపివేస్తుంది. దీని కారణంగా రక్తంలో చక్కెర స్థాయి వేగంగా పెరుగుతుంది. డయాబెటిక్ పేషెంట్లు ఉపవాసం నుండి తిన్న తర్వాత వరకు చక్కెరను నియంత్రించడం చాలా ముఖ్యం. ఉపవాసం, భోజనం తర్వాత చక్కెర ప్రతిరోజు ఎక్కువగా ఉంటే దాని ప్రభావం శరీరంలోని ఇతర భాగాలపై కూడా కనిపిస్తుంది. డయాబెటిక్ పేషెంట్లలో బ్లడ్ షుగర్ అదుపులో ఉండాలంటే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం, జీవన శైలిలో మార్పులు చేసుకోవడంతో పాటు ఒత్తిడికి దూరంగా ఉండాలి. ఆయుర్వేద వైద్యులు అందించిన సమాచారం ప్రకారం మధుమేహంలో శారీరక శ్రమ చాలా ముఖ్యమైనది. ఆయుర్వేదం ప్రకారం తక్కువ శారీరక శ్రమ, ఎక్కువ మానసిక శ్రమ చేసే వ్యక్తులు ఈ వ్యాధికి గురవుతారు. మధుమేహాన్ని నియంత్రించడంలో ఆయుర్వేద నివారణలు చాలా ప్రభావవంతంగా ఉన్నాయని రుజువు చేస్తుంది. డయాబెటిక్ పేషెంట్ రక్తంలో చక్కెరను నియంత్రించాలనుకుంటే వారు రోజుకు ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాలు యోగా చేయాలి. యోగా చేయడం ద్వారా బ్లడ్ షుగర్ లెవెల్ను సులభంగా కంట్రోల్ చేసుకోవచ్చు. యోగాసనాలు ఆచరించే అలవాటు అనేక వ్యాధుల ప్రమాదాన్ని తొలగిస్తుంది. మధుమేహం అదుపులో ఉండాలంటే మెంతి గింజలను తినండి. మెంతి గింజల్లో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో ప్రభావవంతంగా ఉంటాయి. మీరు మెంతి గింజలను నీటిలో నానబెట్టి తినవచ్చు. కావాలంటే మెంతి గింజలను మొలకలుగా కూడా ఉపయోగించవచ్చు. మెంతి గింజలు రుచిలో చేదుగా ఉంటాయి. కానీ ఈ చేదు మెంతులు రక్తంలో చక్కెరను నియంత్రించడంలో ఔషధంలా పనిచేస్తాయి. రక్తంలో చక్కెర ఎక్కువగా ఉన్నవారు రోజు దాల్చిన చెక్కను తీసుకోవాలి. ఇది ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. ఒక చెంచా దాల్చిన చెక్క, ఒక చెంచా మెంతి పొడి, కొద్దిగా పసుపు కలపండి. ఈ పొడిని ఉదయం ఖాళీ కడుపుతో తీసుకుంటే రోజంతా బ్లడ్ షుగర్ అదుపులో ఉంటుంది. మీడియం సైజులో ఒక సొరకాయ, మీడియం సైజ్ దోసకాయ, మీడియం సైజ్ టొమాటో తీసుకోండి. ఈ మూడు కూరగాయలను జ్యూస్గా చేసుకొని ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తాగితే ఫాస్టింగ్ షుగర్, మీల్ తర్వాత షుగర్ అదుపులో ఉంటాయి. ఈ మూడు కూరగాయలు చక్కెరను నియంత్రిస్తాయి, శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతాయి, శరీరంలోని పోషకాల లోపాన్ని తీరుస్తాయి. ఈ రసం జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, పొట్టను కూడా శుభ్రంగా ఉంచుతుంది. గిలోయ్ అంటే తిప్పతీగ, తిప్ప సత్తు. దీనిని తీసుకోవడం మధుమేహాన్ని నియంత్రించడంలో చాలా ప్రభావవంతంగా ఉంటుందని రుజువు చేస్తుంది. గిలోయ్ని తినడానికి గిలోయ్ని తీసుకొని చూర్ణం చేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ నీటిని తీసుకొని వాటిలో గిలోయ్ని రాత్రంతా నానబెట్టండి. ఉదయం ఆ నీటిని మరిగించి సగం నీరు మిగిలిపోయాక గ్యాస్ ఆఫ్ చేయండి. గిలోయ్ టీని తీసుకోవడం వల్ల రోజంతా చక్కెర నియంత్రణలో ఉంటుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.